స్టార్టా?
స్టార్ట్.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కోనరావుపేట మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మోడల్ స్కూల్ విజిటింగ్ చేయడం జరిగింది. మోడల్ స్కూల్లో చూసుకుంటే అడుగడుగున సమస్యలే ఉన్నాయి. ఏదైతే ప్రభుత్వం విద్యార్థులకు మెరుగైన ఆహారం పెడుతూ ఈరోజు విద్యార్థులకు ఉన్నత చదువులకు ఈరోజు మేమంతా కూడా ప్రోత్సహిస్తున్నామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు గప్పలు కొడుతూ ఉన్నారు. కానీ ఈరోజు విద్య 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 ఈరోజు విద్యాలయాలు చూసుకుంటే ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా కనపడడం లేదు. అదేవిధంగా అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు పోతే పరమాన్నం పెడుతురు. ఈరోజు విద్యార్థులు కాలేజీలలోకి వచ్చి స్కూళ్ళలోకి వచ్చి చూస్తూ ఉంటే పురుగులన్నం మెరుగలన్నం తింటూ విద్యార్థులు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. అదేవిధంగా గొడ్డు కారంతో విద్యార్థులు తింటూ ఉంటే మీరు మాత్రం ఏసీలలో పండుకొని ఈరోజు ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు వెంటనే స్పందించి, అయ్యా ఆర్ శ్రీనివాస్ గారు, మీరు అంటూ ఉంటారు కదా కోనరావుపేట వెనుకబడ్డది, కోనరావుపేటను ముందుకు తీసుకుపోతా అని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన మాట ఏమయ్యింది అయ్యా ఆది శ్రీనివాస్ అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఒకసారి నీ నియోజకవర్గంలో ఉన్న కాలేజీలు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా తిరిగి నువ్వు పర్యటించాలని చెప్పేసి ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కోనరావుపేట మండల శాఖ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం. అయ్యా ఆది శ్రీనివాస్ గారు, మీరు అంటూ ఉన్నారు కదా, నేను పేదల బిడ్డను, పేదల పెన్నిధిని, నేను ప్రతి ఒక్క సమస్య పైన, ప్రతి ఒక్క విద్యార్థుల సమస్యలపైన, ప్రజల సమస్యలపైన మేము అనునిత్యం చూస్తూనే ఉంటున్నాం, వాటిని పరిష్కరించ పరిష్కారం చేస్తూనే ఉంటున్నాం అని చెప్పేసి ఆర్ శ్రీనివాస్ గారు మీరు అంటూ ఉంటారు కదా, రండి ఒక్కసారి కోనరావుపేట మోడల్ స్కూల్కి వచ్చి ఈరోజు విద్యార్థుల సమస్యలను చూడండి. విద్యార్థులు ఆహారం అనేందుకు కనీసం ఒక షెల్టర్ కూడా లేదు. అదేవిధంగా ఒక గుడిసె వేసుకొని ఈరోజు అన్నం వడ్డిస్తూ ఉన్నారు. అదేవిధంగా విద్యార్థులకు ఆహారం ఆహారంలో మధ్య మధ్యాహ్న భోజనంలో పురుగులు రావడం, మెరుగులు రావడం, అదేవిధంగా బండలు రావడం, రాళ్ళు రప్పలు వస్తూ ఉంటే విద్యార్థులు ఎలా తింటారని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డిని, అదేవిధంగా ప్రభుత్వ విప్పు వేములవాడ ఎమ్మెల్యే ఆర్ శ్రీనివాస్ గారిని ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అయ్యా ఆర్ శ్రీనివాస్ గారు, మీరు వెంటనే ఈ సమస్యలని పరిష్కారం చేయకపోతే కోనరావుపేట గడ్డ మీద పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమం పెద్ద ఎత్తున చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు నలభై ఎనిమిది మంది విద్యార్థులు చచ్చిపోతే స్పందించని నువ్వు ఈరోజు సినీ రంగంలో నువ్వు ఎందుకు ఇంత స్పందిస్తున్నావు అని అయ్యా రేవంత్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం.